హాయ్ అండి అందరికీ కూడా welcome to Andhra agri clinic. ఆంధ్రప్రదేశ్లో నువ్వుల పరిశోధనా స్థానం యలమంచిలిలో ఉంది. వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి రకాలైనటువంటి గౌరవి, మాధవి, వరాహ, గౌతమ్, శారద ఈ రకాల గురించి, వాటి గుణగణాల గురించి, దిగుబడుల గురించి మన వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూస్తే రైతులు తప్పకుండా మన ఛానల్లో ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుంటారు కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా మనం గౌరీ అనేటువంటి రకాన్ని చూసినట్లయితే కనుక ఇది 1976 నుంచి కూడా మనకి అందుబాటులో ఉండేటువంటి రకం. ఇది 3 నెలల్లో పంటకు వస్తుంది, అంటే 90 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఇది రబీలో, సమ్మర్లో, ఎర్లీ ఖరీఫ్ అంటే తొలకరలో ముందుగా వేసుకోవడానికి సూటబుల్ రకం, మంచి రకం అన్నమాట. ఇది ఎకరాకి 250 కేజీల దిగుబడి ఇచ్చేటువంటి రకం. కోస్టల్ జోన్కి చాలా సూటబుల్ అయ్యేటువంటి రకం, డార్క్ బ్రౌన్ సీడ్ అనమాట. అలాగే మా మాధవి చూసుకున్నట్లయితే కనుక ఇది 1978 నుంచి ఉంది. 70 నుంచి 75 రోజుల్లో వచ్చేటువంటి పంట. అలాగే ఎర్లీ ఖరీఫ్కి వచ్చేటువంటి పంట, 200 కేజీలు ఎకరాకి దిగుబడి ఇచ్చేటువంటి పంట. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం వేసుకోవడానికి ఉండేటువంటి విత్తనం, బ్రౌన్ కలర్కి సంబంధించినటువంటి విత్తనం ఈ మాధవి అనేటువంటి రకం. ఇకపోతే మనం మూడో రకానికి వెళ్దాము, వరాహ. ఈ వరాహ అనేటువంటి రకం వచ్చేటప్పటికి మనకి 1993వ సంవత్సరం నుంచి ఉంది. 80 నుంచి 85 రోజుల పంట. ఇది తొలకరలో ముందుగా వేసుకోవడానికి, అలాగే రెండో పంట సమ్మర్ పంటకి కూడా పనికొస్తుంది. 300 కేజీల వరకు కూడా మనకి దిగుబడిని ఇచ్చేటువంటి రకం, డార్క్ బ్రౌన్లో ఉండేటువంటి విత్తనం. ఇది కోస్టల్ జోన్కి, రాయలసీమ రీజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి కూడా ఇది మనకి వరాహ అనేటువంటి నువ్వుల పంట చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇకపోతే మనం గౌతమ్ గురించి తెలుసుకున్నట్లయితే ఇది 1993లో సృష్టించబడినటువంటి రకం. ఇది 75 రోజుల నుంచి 80 రోజుల్లో పంటకు వస్తుంది. ముందుగా విత్తుకునే ఖరీఫ్ పంటకి ఇది అనుకూలం. 350 కేజీల వరకు గరిష్ట దిగుబడి ఇచ్చేటువంటి రకం ఈ గౌతమ్ అనేటువంటి రకం. ఇది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వేసుకోవడానికి అనుకూలమైనటువంటి రకం. ఈ గింజ బ్రౌన్ కలర్ గింజ కలిగినటువంటి రకం. ఇప్పటి వరకు మనం 4 రకాల గురించి తెలుసుకుందాం. ఇకపోతే ఐదో రకానికి వస్తే కనుక శారద అనేటువంటి రకం. ఇది 2009లో లేటెస్ట్గా కనిపెట్టినటువంటి రకం. 80 నుంచి 90 రోజుల్లో దిగుబడికి వస్తుంది. ఇది తొలకరలో ముందుగా వాడుకోవడానికి, రబీలో కానీ సమ్మర్ పంటగా కూడా వేసుకోవచ్చు, వేసవి పంటగా. ఇది హైయెస్ట్ 500 కేజీలు కూడా ఈ శారదా రకం ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కానీ, కోస్టల్ రీజియన్లో కానీ, రాయలసీమలో కూడా మనకి ఇది ఉపయోగం. బ్రౌన్ సీడ్ అంటే డార్క్ బ్రౌన్లో ఉండేటువంటి రకం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.